Hi viewers, welcome to Aksharam S TV. నేటి వార్తలకు స్వాగతం.
ఉత్తరం వచ్చేసి 155/1 Adoni land, south వచ్చేసి ఎమ్మిగనూరు రోడ్డు. ఈ మధ్యలో కబ్జా చేస్తున్నారు. దౌర్జన్యంగా చేసి కబ్జా చేస్తున్నారు. ఈ బార్డర్స్ మాకు ఇంజంక్షన్ ఆర్డర్, ఈ బౌండరీస్ మీద మాకు ఇంజంక్షన్ ఆర్డర్.
మధ్యలో
ప్లాన్ అదే. దీని ప్లాన్ ఇక్కడ ఉంది. ఇంకా
ఎంఆర్ఓ
సార్ కదా, మరి కోర్టులో ఉంది. కోర్టులో ఉంది.
కోర్టులో వచ్చింది అది.
ఇది బౌండరీస్ మీద మా కోర్టులో ఇది ఇంజంక్షన్.
మాకు ఇంజంక్షన్ ఇచ్చిందంటూ వాళ్ళు కబ్జా చేస్తున్నారు. అసలు వాళ్ళు ల్యాండ్ మధ్యలో లేదు, దూరుతున్నారు.
ఇది ఎంఆర్ఓ కాదా? ఇది ఎంఆర్ఓ కాదా?
మీరు అరుచుకుంటే అయ్యలేదు.
మాది అంటున్నారు. డాక్యుమెంట్ ఉన్నది మాత్రం 17. మాకు వచ్చింది సార్. వాళ్ళు వచ్చింది సర్వే వచ్చి కొలుసుకున్నప్పుడు వీడియోలు ఉన్నాయి.
సార్, మాది ఇది 7.5 సెంట్లు సార్.
వాళ్ళు సర్వే కూడా పెట్టుకోమన్నాడు. వాళ్ళే సిఐ దగ్గర పిలిపించినారు మమ్మల్ని. సార్, ఇట్లా వాళ్ళు జాగ అంటే సిఐ ఏం చెప్పినాడు?
మేము కొనింది కొంచెం, కొంచెం.
మీకు ఎంత ఉంది అని అడిగినాడు.
ఇది సార్ 59 సెంట్ల భూమి సార్. 58 sir, sorry. 570 survey number. ఇది నడిపెన్న.
నడిపెన్న సార్, జాగ.
నడిపెన్న సార్. నడిపెన్న భూమి సార్, 58 సెంట్లు. 58 సెంట్లు సార్. దీన్ని యాప్మాను తాయపోళ్ళకి ఒకసారి 19 సెంట్లు.
19,
ఆ డాక్యుమెంట్ నంబర్ కూడా ఇచ్చేసారు.
Document number.
Sir.
Sir, ఇంకెంత ఉంటుంది సార్ వాళ్ళది 58 సెంట్లు? మాది 58 సెంట్లు. అంత పోతే ఇంకెంత ఉంటుంది సార్? వాళ్ళది 43 సార్. మాది 15 సెంట్లు సార్ మాది.
మాది.
నా పేరు షైనుల్.
అక్కడ నుంచి ఎంఆర్ ఆఫీస్ నుంచి వచ్చింది సార్.
పోయినారు. వీళ్ళు ఏం చేస్తున్నారు, 2021లో డాక్యుమెంట్ వీళ్ళు అన్నతమ్ములు పుట్టించుకొని ఇది లోపల దూరికి చూస్తే మనం వాళ్ళ మీద ఇంజక్షన్ ఆర్డర్ తీసుకున్నాం 2021లో. ఆ ఇంజక్షన్ ఆర్డర్ ఇప్పటికీ ఫోర్స్లో ఉంది. వీళ్ళు ఏం చేస్తున్నారు, లక్ష్మీదేవి గారు లేడీస్ ఉన్నారు, వాళ్ళిద్దరు ఏం చేస్తున్నారంటే 2025లో 7వ నెలలో రిజిస్టర్ చేసుకుని అప్పటి నుంచి మాకు హరాస్ చేస్తున్నారు. దూరికి చూస్తున్నాం ఉండే రాతి బండులు ఇది చేసి ఫోటో అమ్మత 2019లో
బండలంతా పాతిపోయిన దానికి పగలగొట్టి ట్రెస్ పాసింగ్ చేసినారు సార్.
ట్రెస్ పాసింగ్ చేసి మనం సిఎస్ఆర్ దగ్గర పోయి కంప్లైంట్ ఇచ్చకపోతే ఏం లేదు సార్, పట్టించుకోలేనందుకు మనం 1వ తారీఖు ఇది పంపించినాం, బై పోస్ట్గా సార్కి కంప్లైంట్ పంపించినాం.
రైటింగ్లో సార్ కంప్లైంట్ తీసుకోలేకపోతే మేము ఇది లేకుండా పోస్ట్ నుంచి కంప్లైంట్ పంపాల్సి వచ్చింది సార్. ఇది కంప్లైంట్ లెటర్ సార్. ఇది 3 town CI sir Ramalingamayya sir.
yeah CI sir? పట్టించుకోలేదా?
అంటే నేను చూస్తాను, చెప్తాను, మీరు పోండి అని చెప్తున్నాను.
నేను చేస్తాను,
నిన్న సాయంత్రం కూడా వాళ్ళు 5 గంటలు ట్రాక్టర్లు బండ్లు తీసుకుని వచ్చినా నేను ఇమీడియట్ పోయినాను సార్. కెమెరా ఫిట్ చేసాం కాబట్టి తెలిసింది మాకు. మేము పోయి సార్ ఇట్లా
ఇది మా భూమి మీదాగా కోర్టు ఇంజక్షన్ ఆర్డర్ ఉంది.
30 మంది నిలబడినారు. మమ్మల్ని మా ప్లేస్ కాపాడారంటే నేను చెప్తాను అని చెప్పినారు, కానీ వాళ్ళు ఏం చెప్పలేదు సార్. పొద్దున్న తెల్లవారు గంటల వరకు 4 గంటల వరకు పని చేయించి బౌండరీలు కట్టుకున్నారు సార్. నిన్న సాయంత్రం 5 గంటలకు స్టార్ట్ చేసిన మనుషులు
ఇక్కడ మొత్తం ఇంజక్షన్ ఆర్డర్ ఉంది మాది.
కబ్జా చేస్తున్నారు సార్.
కబ్జా చేస్తున్నారు చూడండి, మా ఇంజక్షన్ ఆర్డర్ ఉంది మా సైట్ ఒక 155.
కూడా మీ మీద SC ST case పెడతాము అని చెప్తున్నారు సార్.
ఎన్ని సెంట్లు ఉంది మీ స్థలము?
మొత్తం 1 ఎకరా 72 సెంట్లు ఉన్నాయన్నమా అవి. Adoni సర్వే నంబర్లో 155B2Bలో 1 ఎకరా 40 సెంట్లు ఉంది. 155Cలో 10 సెంట్లు ఉన్నాయి. 570 మండగిరి బార్ 2Bలో 17 సెంట్లు ఉన్నాయి. ఇది మనం కోర్టులో చూపించి ఇంజక్షన్ తీసుకున్న ఇది.
మళ్ళీ ఇప్పుడు యా దాంట్లో ఏ సర్వే నెంబర్లో కబ్జా చేస్తున్నారు?
వీళ్ళు 555C ప్లస్ 570 2Bలో కబ్జా చేస్తున్నారు.
ఎంత ఉందంటున్నారు వాళ్ళు?
వాళ్ళు ఇప్పుడు చూడండి ఎంత ఉంది, మనమేం కొలత చేయలే, వాళ్ళే పాతుకుంటున్నారు, వాళ్ళే ఇది చేస్తుంటున్నారు, మాకేమో ఇది లే.
ఇంటిమేషన్ కూడా లేదు సార్ ఏమనేది.
మరి దీని మీద ఇంజక్షన్ ఆర్డర్ ఉందా?
ఉంది.
అదే ఇంజక్షన్ ఉంటుందని కాబట్టి మేము స్టేషన్
మరి ఇంజక్షన్ ఆర్డర్ ఉంటే స్టేషన్ పోవచ్చు కదా మీరు.
పోనాం కదా, పోతే మాకు పట్టించుకోవడం లేదు కదా సార్, అందుకోసమే కదా. చూడండి 570
ఈ సర్వే నెంబర్ పైన ఉందా?
ఉంది, 570లో 17 సెంట్లు.
ఇప్పుడు మీ లాయర్ని తోలుకొని
సార్, మా సార్ లాయర్ సార్ కానీ పోయి చెప్పినారు సార్. అయితే కానీ ఆయన మాట కానీ వినలే. ఆయన ఏం చెప్పినారు సార్, ఇది కోర్టులో ఉంది, దీంట్లో మీరు ఇన్వాల్వ్ అయ్యే అవసరం లే, ఏమైనా ఉంటే మీరు ఇంజక్షన్ ప్రకారం మీరు ఏం ఫాలో అని కావండి, కోర్టులో ఏమవుతుంది అవుతుందని చెప్పినారు సార్. అయితే కానీ వాళ్ళు ఏం మా మాట వినదలుచుకోలేదు సార్ వాళ్ళు.
ఇప్పుడు ఏం చేయమంటారు?
మాకు న్యాయం చేయాలి సార్, అంతే ఏం లే. ఇప్పుడు సామాన్యంగా మా ప్రాపర్టీ దూరి బండలు ఇది చేసి బండలు కానీ ఉన్నాయి చూడండి.
బండలు పగలగొట్టి బండలు కానీ కోర్టులో ఉన్న
బండలు ట్రెస్పాస్ చేసి అంత ఇది చేసి మాకు న్యాయం చేయాలి సార్, అంతే. వీళ్ళ నుంచి మాకు ప్రాణహాని ఉంది. బెదిరిస్తాం, SC ST కేసులు పెడతాం, అది చేస్తాం, ఇది చేస్తాం అని బెదిరిస్తున్నారు.
బెదిరిస్తున్నారు సార్ మాకు.
నిన్నటి నుంచి మనము చాలా దీంట్లో ఇది సఫర్ అవుతున్నాం సార్. దానికి న్యాయం చేయాలా సార్?
కోర్టులో ఉన్న దాన్ని కబ్జా చేస్తారు.
కోర్టులో ఉంది. ఇక బోర్డు ఉండేది కానీ ఇది చేస్తుంది. ఫోటోలో ఉంది చూడండి, బోర్డు ఉంది చూడండి. వాళ్ళు వీళ్ళు కంప్లైంట్ ఇచ్చిన చూడండి సార్, కంప్లైంట్.
ఎవరు వాళ్ళ పేర్లు చెప్పండి.
ఇంకా అయ్యన్న, లింగమ్మ, అయ్యప్ప, రాజు, ఈరన్న, తిమ్మప్ప, వాళ్ళు పుట్టించిన జనాలు, వాళ్ళు తీసుకుని వచ్చిన జనాలు.
వీళ్ళు రౌడీల్ని పెట్టి కబ్జా చేపిస్తున్నారు సార్. వీళ్ళు న్యాయపరంగా గెలిచామని వీళ్ళకి తెలిసిపోయింది సార్.
చూడండి.
వీళ్ళు ఏం చేస్తున్నారు, బెదిరించి తీసుకోవాలి.
మనం ఏం చెప్తున్నా, న్యాయం కోర్టులో ఉంది కాబట్టి మీరు న్యాయంగా కోర్టులో గెలిచి రండి, తీసుకోండి. మనం ఏం చేసేది ఉంటది? మీరు ప్రైవేట్ సర్వేయర్ని పిలుచుకుని వచ్చి కొలతలు వేసి ఇది నీది కొలిసి మీరు చెప్పేది ఎట్లా? మనం 20 సంవత్సరాల నుంచి ఇక్కడ మా ఆధారంలో ఉన్నప్పుడు, ఆధీనంలో ఉన్నప్పుడు నువ్వు 4 నెలలకి రిజిస్టర్ చేయించుకుని ఇది నాది అని చూపిస్తే నేను ఎట్లా ఒప్పుకుంటాము?
మొత్తానికి CI స్పందించలేదు మీకు?
మాకు CI స్పందించలేదు సార్. నా పేరు మహమూద్ బాషా సార్, Adoni.
వారం నుంచి కోర్టు నుంచి ఇంజంక్షన్ ఆర్డర్ మా పేరు మీద వచ్చింది సార్. దానివల్ల మేము బౌండరీలు కట్టుకొని ఒక దీని లెక్క ఉంటే వాళ్ళు దౌర్జన్యం చేసి బండలు పగలగొట్టి 25 తేదీ డిసెంబర్
ఇంకా వీళ్ళది భూమి ఉంది, భూమి ఉంది అని చెప్తున్నారు. వీళ్ళు మదర్ డాక్యుమెంట్లోనే 69లోనే వీరి భూమి వచ్చేసి పడమర దిశ ఉంది.
మేము ఉండేది
ఈ సర్వే నంబర్లో పడమర దిశ ఉంది. కానీ వీళ్ళు దూరేది ఎక్కడ? తూర్పులో దూరుతున్నారు. ఎందుకంటే అక్కడ రోడ్ పోయింది, అక్కడ గత్తెత్తరం లేదు, ఇక్కడ దూరుతున్నారు.
కబ్జా చేస్తున్నామని మమ్మల్ని బెదిరిస్తున్నారు సార్.
ఇక్కడ వీళ్ళ డాక్యుమెంట్లో ఉంది చూడండి, ఇక్కడ డాక్యుమెంట్లో.
అధికారులు, పై అధికారులు స్పందించి మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం సార్.
ఇంకా చూడండి.
నా పేరు షైనుల్లా గౌస్ బాషా సార్. మా నాయన పేరు మొహమ్మద్ ఇసాక్ సార్.
ఓకే.
మేమంతా అన్నదమ్ములు.
పడమర, తూర్పు తాయప్ప భూమి, మనం తాయప్ప దగ్గర కొనింది సార్. పడమర పెద్ద నడపన్న చూడండి సార్, 24 సెంట్లు. అబిక్ పేపర్. ఇది.
అందుకోసం మేము మీడియా ద్వారా న్యాయం కోరుతున్నాం.
ఇది మొత్తం 43 సెంట్లు అమ్మినారు సార్. అది 24 దాంట్లో 19 దీంట్లో. దీంట్లో చూడండి, తూర్పు దీంట్లో కానీ తాయప్ప అని ఉంది. మనం అంతా కొనింది తాయప్ప దగ్గర.
చెక్ బందుల్లో?
చెక్ బందులో సార్. ఇది పడమర వచ్చేసి నడపన్న ఇది ఉంది. మళ్ళీ ఇక్కడ కానీ ఉంది. వీళ్ళు ఉండేది పడమర దిక్కు. వీళ్ళు ఎక్కడ దూరుతున్నారు? తూర్పులో దూరుతున్నారు. ఇప్పుడు ఎందుకంటే అక్కడ రోడ్డు పైన అక్కడ ఏం చూపించుకోలేక, అది మీరు కరెక్ట్ ఉన్న, మీ న్యాయం ఉన్నప్పుడు దూరేది అవసరం ఏముంది? కోర్టు ద్వారా గెలిచి రావచ్చు కదా. ఇప్పుడు మీ న్యాయంగా ఉన్నప్పుడు దూరేది ఎందుకు? Law and order trespass చేసేది ఎందుకు?
బెదిరించేది ఎందుకు?
బెదిరించేది ఎందుకు? నీ న్యాయం ఉంది కదా, నీది ఉంది అని చెప్తున్నావు, కాన్ఫిడెంట్గా చెప్తున్నావు. వచ్చి నువ్వు చూపించుకో, కోర్టులో ప్రూవ్ చేసుకో, మనమే తప్పిపోతాం.
కానీ వాళ్ళు అట్లా చేయడం లేదు సార్. వాళ్ళు ఎందుకంటే రావాలా, కబ్జా చేయాలా, వీళ్ళని బెదిరియాలా, ఎంతో అంతో వీళ్ళకి డిమాండ్
సార్, మనం వ్యాపారస్తులు సార్.
ఇది సివిల్ మ్యాటర్ కదా, పోలీసు వాళ్ళ దగ్గర ఎందుకు పోతారు మీరు? కోర్టులో పోవాలి.
మళ్ళీ ఇటు బండ, మళ్ళీ ఇప్పుడు బండలు పట్టుకుంటే ఎవరి దగ్గర పోవాలా సార్ మనం?
కోర్టులో ఉంది కాబట్టి ఇప్పుడు మాకు ప్రొటెక్షన్ ఎవరు సార్?
ఇప్పుడు
పోలీసులే కదా సార్ ఇవ్వాల్సింది. కోర్టు ఉండేదానికి ఇంజంక్షన్ ఆర్డర్ ఇచ్చిన దానికి వాళ్ళు ట్రెస్పాసింగ్ చేస్తారని ఆ కేసు పెట్టుకుపోయినాం సార్, కంప్లైంట్ ఇచ్చేది.
అయితే పోయినారు?
3 టౌన్ సిఐ సార్ దగ్గర. ఆయన లేదు చెప్తున్నారు సార్.
కోర్టులో ఉండేదానికి
ఇప్పుడు నిన్న సాయంత్రం కానీ వాడు ఇది పాతేటప్పుడు పోయి చెప్పినాము.
కోర్టులో ఉండేదానికి 5 నెలలు 5 నెలలు
మీడియా ముఖంగా మీకు ఏం కావాలా?
మాకు న్యాయం కావాలి సార్, అంతే. మాకు ఏముంది, అధికారులు దీనికి స్పందించి మాకు న్యాయం చేయాలి సార్, అంతే. ఇప్పుడు ట్రెస్పాసింగ్ ఉంది, వాళ్ళ మీద కఠినమైన చర్య తీసుకుని మాకు న్యాయం చేయాలి సార్. అదే కోర్టులో ఏమైతుంది తర్వాత ప్రాసెస్ అది.
మేము కోర్టు దాన్ని అంగీకరిస్తాం సార్. కోర్టు ఏమన్నా న్యాయం చేస్తే మాకు నమ్మకం ఉంది.
మీరు చూడండి, చూడండి, బోర్డు పెట్టింది కానీ బోర్డు కానీ పీకేస్తాం సార్.
అంటే బండలు పగలగొట్టిన
4 రోజులు చెప్పినారు సార్. మేము గతి లేక ఏం చేసినా పోస్ట్ ద్వారా కంప్లైంట్ పంపించాల్సి వచ్చింది సార్. దాని కాపీ కూడా ఇట్లా ఉంది సార్.
అగా చూడండి, అగా బోర్డు కానీ ఉంది, 2019లో దిగింది.
మీ పేరేనా?
నా పేరు మహమూద్ పాషా. ఇప్పుడు న్యాయం మీ దగ్గర ఉంటే మీరు కోర్టు ద్వారా రండి. ఇప్పుడు మనమే బలవంతం చేయడం లేదు కదా మీకు. ఇప్పుడు ఆల్రెడీ కోర్టులో ఉన్న దానికి రిజిస్టర్ ఎట్లా చేపించుకుంటారు మీరు? ఇప్పుడు అది కానీ 4 నెలల కింద, 5 నెలల కింద మీరు రిజిస్టర్ ఎట్లా చేపించుకుంటారు కోర్టులో ఉన్న ప్రాపర్టీకి? ఇప్పుడు మీరు ప్రాపర్టీ కొంటే చెక్ బందులు అంత హద్దు చేసి కొలతలు వేసి బండలు పాతారా లేదా డైరెక్ట్ రిజిస్టర్ చేసి దూరుతారా?
మీ అంతకు మీరు దూరుతారా?
ఇప్పుడు నువ్వు ఏదో ప్లాట్ తీసుకుని ఏం చేస్తారు? ప్లాట్ రిజిస్టర్ చేసే ముందు కొలతలు వేసుకుంటారు. కొలతలు వేసే కదా నువ్వు ప్లాట్ రిజిస్టర్ చేసుకునేది. ఇప్పుడు రిజిస్టర్ అయిన తర్వాత వచ్చి మీరు దూరేది ఏమి?
సార్, ఇప్పుడు నా బండి పక్కన ఉంది కదా.